రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనము బొప్పాయి పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. బొప్పాయి సాగులో మంచి దిగుబడులు రావాలంటే ఎలాంటి మొక్కలను అంటే ఎలాంటి రకాలను సాగు చేస్తే ఎంత దిగుబడి వస్తుంది అనే విషయాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ బొప్పాయి చెట్టు, బొప్పాయి అంటే బొప్పాయి సాగులో ఎలాంటి రకమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి, ఈ చెట్లు నర్సరీ నుంచి తీసుకొచ్చి ఏ విధంగా మనము ఈ చెట్లను నాటుకోవాలి, అదేవిధంగా ఈ మొక్కకు మొక్కకు ఎంత డిస్టెన్స్ ఉండాలి, అదేవిధంగా ఈ నాటుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తర్వాత ఈ మొక్క నాటినప్పటి నుంచి కాయ పంట పండిన తర్వాత కాయ కోసేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనము కంబదూరు మండలం ఐపార్స్పల్లి గ్రామంలో అభ్యుదయ రైతు సాగు చేస్తున్నటువంటి బొప్పాయి రకం ఈ చెట్లను చూడడానికి రావడం జరిగింది. అయితే ఈ బొప్పాయిలో అధిక దిగుబడులు సాధించి లాభాలు దిశగా పయనించాలంటే రైతులు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాలి, ఎరువుల యాజమాన్యం, తర్వాత నీటి యాజమాన్యం తదితర విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ బొప్పాయి మొక్కలు సాగు విధానం తదితర అంశాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బొప్పాయి పంటలో వైరస్ తెగుళ్ళు గురించి మరియు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. బొప్పాయిలో వైరస్ తెగుళ్ళు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. వీటిలో ముఖ్యమైనవి ఆకుమడత వైరస్ మరియు రింగ్ స్పాట్ వైరస్. ఇవి ముఖ్యమని చెప్పవచ్చు. ముఖ్యంగా రింగ్ స్పాట్ వైరస్ వలన 3 సంవత్సరాల పంట కాలం కలిగిన బొప్పాయి కేవలం సంవత్సరానికి మాత్రమే పరిమితమైపోతుంది. బొప్పాయి పంటను రసం పీల్చు పురుగులు చొరబడిని 40-60 కన్నా తక్కువ రంధ్రం పరిమాణం నైలాన్ మెష్ వలలో పెంచడం వలన రింగ్ స్పాట్ వైరస్ లేని నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. యాజమాన్యం: బొప్పాయి నారును రసం పీల్చే పురుగులు చొరబడిని 40-60 సైజు కలిగిన నైలాన్ మెష్ నెట్ హౌస్లలో పెంచవలెను. ఈ పురుగు ఆశించే వంగ జాతి మరియు గుమ్మడి జాతి పంటలను పొలం చుట్టూ పక్కల పెంచకూడదు.
బొప్పాయి తోట చుట్టూ మొక్కలు నాటే 15 రోజుల ముందు అవిసె 2 వరుసలు మరియు మొక్కజొన్న 2 వరుసలు రక్షణ పంటలుగా వేసుకోవడం వల్ల రసం పీల్చే పురుగులను, తర్వాత ఈ తెగుళ్ళు వ్యాప్తిని తగ్గించవచ్చు. నారు మొక్కలపై పొలంలో నాటే 3 రోజుల ముందు అసిపేట్ 1.5 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. పొలంలో తెల్లదోమ మరియు పేనుబంక ఉధృతిని గమనించడానికి జిగురు పూసిన పసుపు రంగు అట్టలను ఎకరాకి 12 నుంచి 15 వరకు మొక్కల ఎత్తు కన్నా కొద్ది ఎత్తులో ఉండేలా అమర్చుకోవాలి. రసం పీల్చే పురుగులను గమనించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. దీని కొరకు వేప నూనె 2.5 మిల్లీలీటర్లు, అసిపేట్ 2.5 గ్రాములు, జిగురు 0.5 ml litre నీటికి కలిపి 15 రోజుల వ్యవధిలో పురుగుల ఉధృతిని అనుసరించి పిచికారీ చేయాలి. రింగ్ స్పాట్ వైరస్ సోకిన మొక్కల్లో దిగుబడిని, కాయ నాణ్యతను పెంచడానికి 10 గ్రాముల urea plus zinc sulphate 1.2 gram plus boron 1 gram litre నీటికి కలిపి 30 రోజుల వ్యవధిలో 8 నెలల వరకు పిచికారీ చేయాలి. ఆకుముడత తెగులు లక్షణాలు ఉన్న మొక్కలను గమనించినచో పీకి కాల్చివేయాలి. నెక్స్ట్ కాండం మొదలు మరియు కాండం కుళ్ళు. ఈ వ్యాధి నర్సరీలో ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుంది. వేర్లు మొదలు మెత్తగా మారి కుళ్ళిపోయి కాయలున్న చెట్టుకు ఆశించితే నష్టం అధికంగా ఉంటుంది. దీని నివారణకు మొక్క మొదలు దగ్గర నీరు నిల్వకుండా చూడాలి. బోర్డో మిశ్రమం 1% లేదా అలివియేట్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొదలు తడపాలి. వారం రోజుల వ్యవధితో 2-3 సార్లు అలా చేయాలి. లేదా 10 గ్రాముల ట్రైకోడర్మా పొడిని 1 లీటర్ నీటిలో కలిపి బొప్పాయి మొక్కల మొదలు చుట్టూ నేల బాగా తడిచేటట్లు పోయాలి. లేదా కిలో ట్రైకోడర్మా విరివిడి శిలీంధ్రము ప్లస్ 90 కేజీల పశువుల ఎరువు ప్లస్ 10 కేజీల వేపపిండి ప్లస్ 1 కేజీ బెల్లం నీటిని 10 రోజుల మరగనిచ్చి కట్టి చెట్ల పొదల్లో పోయాలి. తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు లీటర్ నీటికి 2 గ్రాముల రిడోమిల్ MZ కలిపి చెట్ల మొదల్లో మరియు కాండాన్ని తడుపుతూ మందును పోయాలి.
రెండవది బూడిద తెగులు. ఆకులపై, కాడలపై మరియు కొత్త చిగుర్లపై తెల్లటి బూడిద లాంటి శిలీంద్రపు పెరుగుదలను కనిపించినప్పుడు నీటిలో కరిగే గంధకం 3 గ్రాములు లేదా 1 మిల్లీ లీటర్లు కెరాతిన్ లేదా హెక్సాకొనజోల్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసిన సమర్థవంతంగా బూడిద తెగులు అనేది నివారించుకోవచ్చు. పచ్చికన్న తెగులు ఆకులపైన మరియు కోతకు సిద్ధంగా ఉన్న కాయలపైన మరియు కోత అనంతరం ఈ తెగులు ఆశిస్తుంది. దీని వలన వలయాకారపు నీటి మచ్చలు 1 లేదా 3 సెంటీమీటర్లు అంటే అంత వెడల్పులో ఏర్పడి కాయ నాణ్యత మరియు దిగుబడిని తగ్గిపోతుంది. నివారణ ఏం చేయాలంటే తోటలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఎండు ఆకులను చెట్లపై నుండి మరియు పొలంలో తీసివేసి దీని నివారణకు హెక్సాకోనజోల్ 2 మిల్లీలీటర్లు, డెఫినోకోనజోల్ 0.5 మిల్లీలీటర్లు లీటర్ నీటి కలిపి పిచికారీ 30-40 రోజుల ముందు పిచికారీ చేయాలి. ఆల్టేర్నియా ఆకుమచ్చ తెగులు అక్టోబరు నవంబరు నెలలో ఆకులపై గోధుమ వర్ణపు మచ్చలు ఏర్పడి ఆకులు పసుపు రంగుకు మారి రాలిపోతాయి. దీని నివారణకు లీటర్ నీటికి మంకోజెట్ 2.5 గ్రాములు లేదా క్లోరోథోలోనిట్ 2 గ్రాములు కలిపి పక్షం రోజుల వ్యవధితో 2 దఫాలుగా పిచికారీ చేయాలి. మేజాయిక్ ఇది వైరస్ వలన కలుగుతుంది. ఆకులపైన పసుపు వర్ణము, ఆకుపచ్చ వర్ణం కలిగిన కణజాలాలు తయారై మేజాయిక్ లక్షణాలు కనపడతాయి. కాయ పరిమాణం తగ్గి నాణ్యత కోల్పోతుంది. పండు ఈగ తెగులు బొప్పాయిలో ఈ పండు ఈగ కాయలు పక్వానికి వచ్చిన తర్వాత కాయలను ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. తల్లి ఈగ గోధుమ రంగును కలిగి పారదర్శకమైన రెక్కలు కలిగి ఉంటుంది. ఈ తల్లి ఈగ సూది లాంటి మొనను కాయల చర్మం కిందకి చొప్పించి గుడ్లను గుంపులు గుంపులుగా పెడుతుంది. ఈ గుడ్లు 3-4 రోజుల్లో పొదిగి చిన్న లార్వాలుగా వృద్ధి చెందుతాయి. ఇవి కాయలోని గుజ్జును తినివేయడం వల్ల ఆశించిన భాగంలో కాయలు మెత్తబడి కుళ్ళిపోవడం జరుగుతుంది. నివారణకు తోటలను శుభ్రంగా ఉంచుకోవాలి. చెట్ల కింద పడిపోయిన, చెట్ల పైన మిగిలిపోయిన పండ్లను ఏరి నాశనం చేయాలి. మైథైల్ యాజినాల్ ఎర్ర బుట్టలను ఉపయోగించి ఆకర్షింపబడిన మగ పురుగులను నాశనం చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి నులి పురుగులు. నులి పురుగుల నివారణకు నారు సంచులలో 1 గ్రాము కార్బోఫ్యూరాన్ 3G గుళికలను నారు సంచికి 1 గ్రాము చొప్పున విత్తనాలు మొలకెత్తిన తర్వాత వేయాలి. నులి పురుగులు సోకిన తోటల్లో మొక్కకు 250 గ్రాముల వేపపిండి మరియు నులి పురుగుల బెడద ఉన్న ప్రాంతాల్లో ఒక్కొక్క మొక్కకు 250 గ్రాముల వేపపిండి మరియు కార్బోఫ్యూరాన్ 3G గుళికలను 25 నుంచి 30 గ్రాముల మరియు నూడోమోహన్ ఫ్లోరిసెన్స్ 4 గ్రాములు ఒక్కొక్క చెట్టుకు చొప్పున వేయాలి. పిండి నల్లి వ్యాధి. బొప్పాయిలో పిండి నల్లి ఆకులపైన, కాండంపైన, కాయలపైన ఆశించి రసాన్ని పీల్చి నష్టపరుస్తుంది. ఇవి ఆశించిన మొక్కలు గడుసబారి కాయల నాణ్యత తగ్గి తినడానికి పనికిరాకుండా పోతాయి మరియు మార్కెట్లో విలువ ఉండదు. ఇది బొప్పాయిని కాకుండా కలుపు మొక్కలను కూడా ఆశిస్తుంది. నివారణకు గట్లపైన కలుపు మొక్కలు, పిండి నల్లి ఆశించే ఇతర మొక్కలను లేకుండా చూసుకోవాలి. పురుగును గమనించిన వెంటనే వేప నూనె 2.5 ml 0.5 జిగురు పదార్థం కలిపి పిచికారీ చేయడం వల్ల పురుగులు ఆశించవు. ఈ పురుగులు పైన తెల్లని బూజు వంటి పదార్థం ఉండటం వల్ల రసాయనిక పురుగు మందులు ప్రభావం చూపలేవు. ఈ తెల్లని బూజు పదార్థం పోవడానికి 10 లీటర్లకు 5 షాంపూ ప్యాకెట్లు కలిపి పిచికారీ చేయాలి. కోత మరియు దిగుబడి. మంచి సైజు వచ్చిన కాయలను చెట్టు మీద మాగనీయరాదు. వాటిని కోసి న్యూస్ పేపర్తో చుట్టి రవాణా చేసుకోవాలి. నాటిన 9వ నెల నుండి 2.5 సంవత్సరాల వరకు పంటనిస్తుంది. ద్విలింగ పుష్పాల నుండి ఎదిగే కాయలు తక్కువ పొడవుతో గుండ్రంగా ఉంటాయి. అదే ఆడ పుష్పముల నుండి ఎదిగే కాయలు పొడవుగా కోలగా ఉంటాయి. దిగుబడి ఎకరాకు 35 నుంచి 40 టన్నుల వరకు ఉంటుంది. కోత మరియు దిగుబడి కాయ కోత వేసుకున్న రకమును బట్టి మారుతుంది. మార్కెట్లో ప్రస్తుతం రైతులు ఎక్కువగా ప్రైవేట్ రకాలను సాగు చేస్తున్నారు. వీటిలో తైషియన్ జాతి హైబ్రిడ్ రకం 3వ నెల నుండి పుష్పించి 7వ నెలలో మొదటి కోతకు తయారవుతుంది. అక్కడి నుండి 12 నెలల వరకు కోత కొనసాగుతుంది. కాయలు గుండ్రం నుండి కోలగా ఉంటాయి. సరాసరి కాయ దిగుబడి 50 నుంచి 55 టన్నులు ఎకరాకి లభిస్తుంది అనమాట. పాల సేకరణ 70 నుంచి 90 రోజుల వయసున్న కాయకు పొడవున నాలుగు వైపులా నాలుగు వైపులు 3 మిల్లీమీటర్ల లోతు ఉండేలా పదునైన వెదురు పుల్లతో ఘాటు పెట్టాలి. ఉదయం 8 నుంచి 9 గంటల లోపులు చేయాలి. కొబ్బరి చిప్పల్లో కానీ అల్యూమినియం లేదా గాజు పాత్రలో కారే పాలను సేకరించాలి. ఒక కాయ నుండి 4 రోజుల వ్యవధిలో 4 సార్లు సేకరించాలి. లీటరు పాలకు 0.5% పొటాషియం మోనోసల్ఫేట్ను కలిపి 38 డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉన్న ఎండలో శుభ్రంగా ఆరబెట్టాలి. పాలని పొరలుగా పొరలుగా వచ్చే వరకు ఆరనిచ్చి మెత్తని పొడిగా చేయాలి. దీనిని పాలిథిన్ సంచుల్లో నిల్వ చేసుకోవచ్చు. జూలై, ఆగస్టు నెలల్లో పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. కోటు, కో 5 రకాలు పపేయన్ తీయడానికి అనువైనవి. ఒక మొక్క నుండి సంవత్సరానికి 700 నుంచి 800 గ్రాముల ఎండు పపేయన్ లభ్యమవుతుంది. పాల సేకరించిన తర్వాత బొప్పాయి కాయలను టూటీ ఫ్రూటీ తయారీకి ఉపయోగించవచ్చు. ఈ విధంగా బొప్పాయి సాగు లో వైరస్ తెగుళ్ళను నివారించుకొని రైతులు మంచి దిగుబడిని సాధిస్తారని Hitech annadatha కోరుకుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే, మీ మొబైల్కి రావాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.